కెమెరాలు తీస్తుంటే వార్డెన్ కూడా వీళ్ళు వీళ్ళేమో మాకు ఇప్పుడు ఏం జరిగింది అన్నట్టు మాట్లాడుతుంటే అసలు ఇంకా వాళ్ళు ఇంకెంత భయపడాలో అర్థం కావట్లేదు.
ఆ వ్యక్తికి తెలిసినంత తెలియట్లేదు వీళ్ళకి. సిద్దిపేట నుంచి వచ్చిన ఆ తండ్రి ఆయన ఏమంటారంటే, మేము ఒకేసారి ఫీజు కట్టేసాం లక్ష ఇరవై వేలు, అబ్బాయిల కంటే ఇన్స్టాల్మెంట్లో కట్టించుకుంటారేమో కానీ హాస్టల్స్లో అమ్మాయిలకి అయితే ఒకేసారి కట్టేశారు మొత్తం డబ్బులు. మా అమ్మాయి నాకు గత కొన్ని నెలలుగా చెప్తుంది, ఇక్కడ నాకు ఎందుకు అంత సెక్యూర్గా అనిపించట్లేదు, నా ఫుడ్ బాగాలేదని చెప్పి. నేను అప్పుడు అదంత సీరియస్గా తీసుకోలేదు, కానీ చూడగానే వెంటనే అమ్మాయిని తీసుకెళ్ళిపోదామని వచ్చాను నేను. ఇక్కడ నాకు మ్యాటర్ డబ్బులు కాదు, మా ఇంటి దగ్గర చదివించుకుంటాను అమ్మాయిని అంటున్నాడు ఆయన.
అమ్మాయి ఇక్కడ ఉండా అంటుంది సార్, నేను తీసుకెళ్దాం వచ్చాను. ఫీజు లక్ష ముప్పై వేలు కట్టాం సార్. ఎట్ ఏ టైం అమ్మాయిలకు ఎట్ ఏ టైం కట్టమంటారు, బాయ్స్కి మాత్రం ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. అది ఎంతో వాళ్ళది అర్థం కావట్లేదు.
సో ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సింది ఏంటి, ఒక ఆడపిల్లని పేరెంట్స్ కానీ వెల్ విషర్స్ కానీ ఇలాంటి బయటకు వచ్చి చదివిపించేటప్పుడు చాలా ధైర్యంగా చదివిపిస్తారు వాళ్ళు. మా అమ్మాయికి ఏం కాదు, మా అమ్మాయి చాలా గుండె ధైర్యంగా చదువుతుంది, లైఫ్లో ఏదైనా చేస్తుంది.
గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలండి. ఎందుకంటే బాయ్స్కి ఇన్స్టాల్మెంట్ల ఫీజు తీసుకోవడం ఏంటి, గర్ల్స్కి వన్ ఎట్ ఎ టైం మొత్తం వన్ ఇయర్ది ఒకేసారి తీసుకోవడం ఏంది? అయినా మంత్లీ ఇన్స్టాల్మెంట్లో కడతారు. మంత్లీ ఎంత? ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరానికి ఒక యాభై వేలు, దాన్ని డివైడెడ్ బై ట్వెల్వ్ మంత్స్, ఏ నెల అయితే వస్తారో ఆ నెల కడతారు. విద్యా సంస్థ ఎట్లా అయిపోయిందంటే it's a money minded words అయిపోయింది. దీని మీద ఏ గవర్నమెంట్ అయినా కొంచెం యాక్షన్ తీసుకొని ఒక స్టాండర్డ్ రూల్స్ పెట్టాలి. ఈ రూల్స్ ఏందో కాదు, జనాలకు ఉపయోగపడే రూల్స్ పెట్టాలి.